సత్తుపల్లి మండలం కిష్టారం సమీపంలో ఆర్టీసీ బస్సు ఆటోను ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురికి గాయాలయ్యాయి. సత్తుపల్లి నుండి ఖమ్మం వెళ్తున్న ఆర్టీసీ బస్సు ఎదురుగా ప్యాసింజర్తో వస్తున్న ఆటోను ఢీకొట్టింది. దీంతో ఆటో పల్టీ కొట్టింది. గాయపడ్డ వారిని స్థానికులు అంబులెన్స్ ద్వారా ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
బస్సోడికి అడ్డం వచ్చిండు, అడ్డం వచ్చి నాకు ఇగో ఇక్కడ తలిగించిండు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ తలిగితే తలిగి తిప్పి కొట్టింది. ఆయన్నే మలుచుకొని పడ్డాం.
ఆ.
నేను స్లోగా ఉన్నా, చిన్నగా మా ఫ్యామిలీ వరకు ఎక్కించుకొని వస్తున్నా.
ఆర్టీసీ బస్సా?
ఆర్టీసీ బస్సు ఖమ్మం పల్లె పల్లె వెలుగు బస్సు. ఆడ ఆపిండు, మళ్ళీ వెళ్ళిపోయిండు.
ఉమ్. ఆ.
నా వెనకున్న ఆయన టూ వీలర్ ఆయన వచ్చి నన్ను లేపి బస్సు వాడితే తప్పన్నా అని కూడా చెప్పిపోయిండు.
టూ వీలర్ కూడా తగిలేదు పాపం, అటు తిరిగి వచ్చినాడు పాపం ఆయన.
ఆయన అడ్డం తిరిగిపోయినట్టు.
ఉమ్. అటు తిరిగి ఇటుకు వచ్చిండు.
ఆయన అటు తిరిగి వచ్చిండట నా వెనకుండి.
ఉమ్. ఈ
ఇది ఉందిగా బొగ్గు దిగి.
అది చూసాంలే మేము అటు ఆ స్పాట్కి వెళ్ళాం.
అయితే మేము ఆల్రెడీ ఆటో క్రాస్ చేసినాం, చేసినాం చేసినాక వెళ్ళిపోయినాక అటు లారీ వస్తుంది.
చూసారు. ఆ.
లారీ ఎదురుగా బైక్ కూడా వచ్చింది.
ఉమ్.
బైక్ స్పీడ్లో వచ్చిండు, సగానికి వచ్చింది లారీకి.
ఉమ్.
మేము ఏం చేసినా సడన్ అట్నే బ్రేక్ కొట్టుకున్నాం.
ఆటోకి వెనక తగిలిందని అన్నారు అంతకుముందు కొంచెం.
వాడు ఎట్ట ఎట్ట ఉనుక్కుంటూ వచ్చిండు. మరి ఆ కటింగ్ ఉందో ఏమో ఉరుకొచ్చిండు. ఆల్రెడీ మరి ఒక బైక్ కొన్ని ఇంకా ఫోన్ ఇచ్చినాం, మేము లాగిచ్చినాం.
ఆ కిష్టారం కిష్టారం కిష్టారానికి సత్తుపల్లి దాటంగానే మధ్యలో కిష్టారం దానికి
మరి ఇంకా ఆటో తగిలిన సంగతి మాకు తెలియదు. ఆటో బలి తీయబడ్డదని మాకు దూరం పోయినాక చెప్పారు.
ఉమ్.
ఆయన
మధ్యలో
మరి ఆగి ఆగి వెళ్ళిపోయారంటగా.
ఆయన ఆయనక ఆటో ఆయన వచ్చిండు. ఒక ఆటో ఆయన వచ్చి ఆటో పడది అని ఏంటంటే ఆటో ఒక్కడైన ఉండు కింద పడది, మీ బస్సు ఏం తలగలేదు అని అన్నాడు.
బస్సు రెండు అడుగులు తగిలిందని మేము ఇక్కడ ఆపలేదు, మాకు తెలియదు ఆ విషయం తెలియదు.
అంటే మరి అని అంటే ఏం కాలేదు, మీ బస్సు తలగలేదు, మీరు పోవచ్చు అని ఆయన అన్నాడు.
ముందుకు పోయినాక వాళ్ళు వచ్చే వచ్చి తగిలించారు కొద్దిగా దూరం పోయినాక.
సర్లే అని మేము నిమ్మలేం పోతున్నాం, ఆలోచనలేం పోతున్నాం, మళ్ళీ బోలు పోదాయి అనుకుని. ఈలోపు ఒక ఆయన సార్ వచ్చి మాట్లాడిండు, మరి ఇట్లా మీ బస్సు తగిలింది అంటారు, ఇంకెందుకో ఫోన్ ఇచ్చి స్టేషన్ కాడ పోయి మాట్లాడుకోండి అని ఇంకా ప్యాసింజర్.
అప్పటిదాకా కూడా మాకు బండి దగ్గర ఆఫ్ చేయలే మేము. ముందు మా స్టేజీలో జనాన్ని ఎక్కించుకొని వెళ్ళిపోతున్నాం. ఎక్కించు.